హాయ్ ఫ్రెండ్స్, మేము లోపలికి ఎంట్రీ అయినా, గోల్కొండలోకి లోపలికి ఎంట్రీ అయినా టికెట్ తీసుకోవాలి. Just twenty five rupees ticket. ఇదిగో ఇదిగోండి లోపలికి వెళ్తున్నాను. పెద్ద పెద్ద డోర్స్. ఈ మధ్యలో అందరు క్లాప్స్ కొడుతున్నారు, ఎందుకో తెలియదు మరి.
లేతారంట అంతే. ఎంత బరువు
అవును,
పోదాం బా అక్కడ సిటీ. నువ్వు వీడియో వెళ్తేనే కదా పోయింది అక్కడ.
ఈ అమ్మాయి ఇక్కడ కూర్చుంది, చూసారా ఈ అమ్మాయిని? అసలు ఈ గుహలో ఏముంది? దారి చూడండి ఎంత పెద్దగా ఉందో. చూద్దాం పోయి లోపలికి. ఓ my God, చుట్టుముట్టు చూడండి ఎలా ఉందో.
ఇది గోల్కొండ చూడండి, ఇది నా చెల్లి, ఈ గుండె పిల్ల. ఇక్కడ వేరే వాళ్ళు.
అటు సైడు ఉంది, ఇటు సైడు ఉంది. సో ఇది కొంచెం గుంతలాగా ఉంది, లోపలికి ఉంది, అది దిగడానికి ఉంది. అదిగో ఇది చాలా డౌన్లో ఉంది. ఇవాళ సండే అని పబ్లిక్ చాలా మంది ఉన్నారు.
ఇది చూడు ఫ్రెండ్స్ ఎలా ఉంది, ఏమీ లేదు, బట్ జైలు మాదిరిగా అనిపిస్తుంది. ఇప్పుడు పైకి ఎక్కుతున్నాను. ఇదిగో ఇప్పుడు నెక్స్ట్ నేను అక్కడికి ఎక్కుతాను. అక్కడికి అక్కడికి ఎక్కి మీకు వీడియో చూపిస్తాను. ఇటు చూడండి, ఇప్పుడు నేను ఎక్కింది పైన ఎక్కాను, ఇది కింద డౌన్లో ఉంది. ఎక్కడెక్కడో గుహలు ఉన్నాయి, గుహల్లాగా ఉన్నాయి ఇవి. చూడండి జనాలు. ఈ అమ్మాయి చూడండి ఎంత హ్యాపీగా జాలీగా ఆడుకుంటుందో.
వీడియో కంటిన్యూగా తీసు.